సినీ ఇండస్ట్రీలో ఎప్పుడు ఏ కాంబో సెట్ అవుతుంది, ఎప్పుడు ఏ సినిమా అర్ధాంతరంగా ఆగిపోతుందనేది ఎవ్వరూ చెప్పలేరు. దానికి సవాలక్ష కారణాలు ఉండొచ్చు. కొన్నిసార్లు అనుకోని కాంబోలు సెట్ అయ్యి ఆడిషన్స్ కు సాకిస్తూ ఉంటాయి. అలాంటి కాంబోనే ఒకటి టాలీవుడ్ లో సెట్ కానుందనే వార్తలు ఇండస్ట్రీ వర్గాలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ ఆ కాంబో ఏంటంటే Hanuman hero Teja Sajja, dynamic director Puri Jagannadh. అవును, ఈ కాంబోలో మూవీ సెట్ అయిందనే వార్తలు ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాల్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇటీవల పూరి తేజకి ఒక కమర్షియల్ కంటెంట్ ఉన్న సాలిడ్ కథని చెప్పాడని, ఆ కథ తేజ కూడా బాగా నచ్చిందని, పాన్ ఇండియా లెవెల్లో భారీగా రానున్న ఈ ప్రాజెక్టుపై త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని టాక్. అయితే ఈ న్యూస్ గురించి తెలిసిన కొంతమంది మాత్రం ఈ వార్తలను కొట్టిపారేస్తున్నారు. కారణం, హీరో తేజ సజ్జా ఇప్పుడిప్పుడే తన కెరీర్ ని సెట్ చేసుకునే పనిలో ఉన్నాడు. ఇక పూరి గురించి చెప్పాలంటే ఆయన చివరిగా చేసిన లైగర్ మూవీ ఎంత పెద్ద డిజాస్టర్ గా నిలిచిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఎప్పుడు హిట్ కొడతాడో కూడా తెలియదు. ప్రస్తుతం ఆయన హీరో రామ్ తో డబుల్ ఇస్మార్ట్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా హిట్ అయితే ఓకే, కానీ ఫ్లాప్ అయితే మాత్రం పూరి డిమాండ్ ఇంకా తగ్గే అవకాశం ఉంది. మరి ఇలాంటి సమయంలో తేజ రోజా పూరికి ఒకే చెప్తాడనేది ఆసక్తికరంగా మారింది. అందుకే కాంబో సెట్ అయ్యే అవకాశం లేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి.